उस्धार भांज, इत्तल मैं धा, गल्गा हैरि क्स्राइलं इस विड्रिकी निय।

आलो ग्रले सबै भन्नुहोस्

ഇതൊരു പ്രോഗ്രാം ആയിട്ട് ആണ് ആദർമൻ നല്ല 500 500 മാത്രമേ 500 500 ഗവൺമെന്റ് ഡിഗ്രിയാใช่ ആദർമൻ മട്ടമാകെ മട്ടമാകെ തന്നെ സമർപ്പിച്ചിട്ടുണ്ട് എല്ലാ കളോമേഷനും സ്പീക്കർ പോലും ഉണ്ട് സ്പീക്കർ പോലും പാണ്ടിക്ക് കൊടുക്കാനാണ് മൊത്തം സ്പീക്കർ മാറ്റാനാണ് ഇത് ഓട്ടോമാറ്റിക്കായിട്ട് വരുന്നുണ്ട്

ఒకసారి కర్తార దానాలతో అన్నగారిని స్వాగతం పలకాల్సిందో కోరుచున్నాను గౌరవ శాసనపూర్వంగా ఆహ్వానిస్తున్నాం అదేవిధంగా బైరెడ్డిపల్లి చేసిన మన గౌరవ శాసనసభ్యులు శ్రీ అమర్నాథ్ రెడ్డి గారికి అదేవిధంగా స్థానిక ప్రజాప్రతినిధులందరికీ మున్సిపల్ కమిషనర్ గారికి ఎంపీడీఓ గారికి ఇక్కడ హాజరైన ప్రతి ఒక్క మహిళకి మీడియా మరియు పత్రికా విలేకరులకి పేరు పేరున నమస్కారం ముఖ్యంగా ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్ని బేసిక్ టైలరింగ్ ట్రైనింగ్ అంటారు దీనికి సంబంధించి ఏదైతే బీసీకి మహిళలు మహిళలు బీసీ కులస్తులకి అదేవిధంగా కమ్మ రెడ్డి క్షత్రియ ఆర్యవైశ్య బ్రాహ్మీ ఈబీసీ కులాలకు సంబంధించి ఎవరైతే ఆర్థికంగా వెనుకబడిన మహిళలు ఉన్నారో వాళ్ళకి ఒక చేతివృత్తి ఉండాలనే ఉద్దేశంతో ఈ ట్రైలింగ్ ట్రైనింగ్ అనేది మన గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాలు అదేవిధంగా స్థానిక శాసనసభ్యుల వారి సూచనల ప్రకారం స్టార్ట్ చేయడం జరిగింది ప్రతి కాన్స్టిట్యున్సీ కూడా ఐదు వందలు ఐదు వందల మందిని ట్రైన్ అప్ చేయమని చెప్పి సూచనలు ఉన్నాయి అందులో భాగంగా ఫస్ట్ ఫేజ్ కింద మూడు మండలాల్లో ట్రైనింగ్ అనేది స్టార్ట్ చేశాం ప్రతి మండలంలో కూడా ప్రతి సెంటర్కి కూడా నూట నలభై నాలుగు మంది తీసుకోవచ్చు అనమాట ఆ విధంగా ఈరోజు పలమనేరు అదేవిధంగా బైరెడ్పల్లి పెద్ద పంజాని మండలాలకు సంబంధించిన వాళ్ళకి ట్రైనింగ్ శిక్షణ కార్యక్రమాన్ని ప్రారంభం జరిగింది ఇందులో భాగంగా ఇక్కడ ఏంటంటే ప్రతి మహిళ పద్దెనిమిది సంవత్సరాల నుండి యాభై సంవత్సరాల మధ్యలో ఉన్న వాళ్ళని ఇందులో రిజిస్టర్ చేసుకోవడం జరిగింది ఇది స్థానిక సచివాలయం లెవెల్లో ఎంపీడీఓస్ కానీ మున్సిపల్ కమిషనర్ గారి ఆధ్వర్యంలో జరిగింది తర్వాత వాళ్ళని ఎక్కడైతే టైలరింగ్ సెంటర్ అనేది మేము తీసుకున్నామో ఆ అక్కడికి మ్యాప్ చేయడం జరిగింది ఆ మ్యాప్ చేసుకున్న తర్వాత ప్రతిరోజు కూడా అటెండెన్స్ తీసాం అందరూ అనుకున్నట్టు ఏదో వేరేలాగా జరగట్లేదు జస్ట్ ఏంటంటే బయోమెట్రిక్ కూడా తీసుకోవట్లేదు ఇక్కడ ఎఫ్ఆర్ఎస్ మాత్రమే తీసుకుంటా అంటే ప్రతి మహిళ టైలరింగ్ సెంటర్కి వస్తేనే ఎఫ్ఆర్ఎస్ అవుతుంది బయట కూడా తీసుకోవడానికి లేదు ఆ విధంగా చేశారనమాట ఇక్కడ కూడా ప్రతి మహిళకు కూడా రెండు సెషన్స్ ఉంటాయి అంటే మార్నింగ్ సెషన్ ఒక టైలరింగ్ సెంటర్లో రెండు సెషన్స్ మార్నింగ్ ఒక సెషన్ ఉంటుంది అదే విధంగా ఆఫ్టర్నూన్ ఒక సెషన్ ఉంటుంది మార్నింగ్ సెషన్ తొమ్మిది గంటలకు స్టార్ట్ అయితే ఒక గంట వరకు ఉంటుంది అదే విధంగా మధ్యాహ్నం వచ్చి ఒక గంట నుండి ఐదు గంటల వరకు ఉంటుంది ప్రతి సెషన్ కూడా నాలుగు గంటల సేపు డ్యూరేషన్ ఉంటుందన్నమాట అంటే నాలుగు గంటల సేపు ఒక మహిళ ఇక్కడికి వస్తే ట్రైన్ అప్ కావచ్చు ఒకటి రెండు గంటల సేపు కటింగ్ అట్లాంటివి శిక్షణ పొందుతారు అదేవిధంగా రెండు గంటల సేపు మిషన్ పైన శిక్షణ పొందడం జరుగుతుందన్నమాట ఇందులో వాళ్ళు ఎప్పుడైతే టైలింగ్ సెంటర్లోకి వస్తారో తొమ్మిది గంటలకి అంటే ఫస్ట్ అవర్లో ఖచ్చితంగా ఎఫ్ఆర్ఎస్ అనేది తీసుకోండి అంటే ఫేషియల్ రికగ్నైజేషన్ అటెండెన్స్ అనేది తీసుకోవడం జరుగుతుంది అదేవిధంగా మూడు గంటల తర్వాత నాలుగో గంట వాళ్ళు ఇంటికి వెళ్ళేటప్పుడు కూడా మళ్ళీ ఫేషియల్ అటెండెన్స్ తీసుకుంటారు అంటే రెండు అటెండెన్స్ ఉంటాయన్నమాట కాబట్టి ఎటువంటి మిస్అప్రోపరేషన్ అనేది ఛాన్స్ లేదు అదే విధంగా వాళ్ళు డ్యూరింగ్ ద ట్రైనింగ్ ప్రోగ్రాంలో కూడా ఒక జియో తో పాటు ఫోటో అనేది యాప్లో అప్లోడ్ చేయాల్సి ఉంటుంది అంటే గ్రూప్ ఫోటో కూడా అప్లోడ్ చేస్తాము అంటే ఇక్కడ టోటల్గా మూడు అటెండెన్స్లు సెషన్ సెషన్కి మూడు అటెండెన్స్లు ఉండడం జరుగుతుంది అదేవిధంగా ఈ ట్రైనింగ్ పీరియడ్ అనేది తొంభై రోజుల కాలం ఉంటుంది ఈ తొంభై రోజుల కాలంలో కూడా డెబ్బై ఐదు శాతం అటెండెన్స్ ఉంటే మాత్రమే తొంభై రోజులు కంప్లీట్ అయిన తర్వాత వాళ్ళకి సర్టిఫికేట్తో పాటు మిషన్ కూడా కొత్త మిషన్ కూడా డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది ఇది ఈ ట్రైనింగ్ సంబంధించి పూర్తి విషయాలన్నమాట కాబట్టి ఎవరైతే ఇప్పటి వరకు మ్యాప్ అయ్యి అంటే ఆ ట్రైనింగ్ సెంటర్కి మ్యాప్ అయ్యి ప్రతిరోజు శిక్షణకు వస్తున్నారో ఈ రెండు సెషన్లో కూడా వాళ్ళు దయచేసి తొంభై రోజుల పాటు పూర్తి స్థాయిలో వచ్చి ఈ ట్రైనింగ్లో పూర్తి శిక్షణ తీసుకొని వాళ్ళ బట్టలు వాళ్ళు నేర్చుకునేంత వరకు కాన్ఫిడెన్స్ తెచ్చుకొని ఎందుకంటే చాలా సెంటర్లో చూస్తున్నాం చాలా చక్కగా ఈ టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్కి చిన్న చిన్న వాటిని కూడా కుట్టడం నేర్చుకున్నారు చాలా చక్కగా కాన్సన్ట్రేట్ చేస్తున్నారు కాబట్టి ఆ విధంగా ఇక్కడ కూడా కాన్సన్ట్రేట్ చేసి పూర్తి స్థాయిలో నేర్చుకొని వాళ్ళపైన వా వాళ్ళ కాలపైన అంటే ప్రభుత్వం చాలా కార్యక్రమాలు చేస్తుంది అంటే వాళ్ళ కాలపైన వాళ్ళు నేర్చుకోవడానికి ఆర్థికంగా అభివృద్ధి చెందడానికి అందులో ఇది కూడా ఒకటి చేతివృత్తి అనేది కూడా ఒక నైపుణ్యంతో కూడుకున్న ఇది కాబట్టి ఈ శిక్షణ కూడా పూర్తి స్థాయిలో నేర్చుకొని మీరు బయటకు వెళ్తారని ఆశిస్తూ ఈ అవకాశాన్ని మాకు అందించిన మున్సిపల్ కమిషనర్ గారికి అదేవిధంగా స్థానిక మాకు అన్ని రకాల సహకరిస్తున్న స్థానిక శాసనసభ్యుల వారికి ధన్యవాదాలు తెలుపుతూ వివరిస్తున్నాం ఈ కార్యక్రమాన్ని గతంలోనే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మహిళలందరినీ కూడా ఆర్థిక స్వాలంబన దిశగా ముందుకు తీసుకెళ్ళాలని ఆర్థికపరంగా వాళ్ళ కాళ్లపైన వాళ్ళు నిలబడాలని అటు గ్రామీణ ప్రాంతాల్లో పట్టణ ప్రాంతాల్లో మహిళా సోదరి మనులందరికీ కూడా ట్రైనింగ్ ఇచ్చి వాళ్లకు కావలసినటువంటి మిషన్లు కుట్టు మిషన్లు అందించేటువంటి కార్యక్రమం ఇది ఎప్పటి నుంచేనో జరుగుతా ఉంది ఈ దఫా ముఖ్యమంత్రి అయిన వెంటనే బీసీ కార్పొరేషన్ ద్వారా ఈ కార్యక్రమానికి శ్రీకారం దుట్టడం జరిగింది ఈరోజు ఒక బీసీ కార్పొరేషనే కాదు ముఖ్యంగా మెప్లా మెప్మా కానీ అదేవిధంగా వెలుగుకు సంబంధించి కానీ అటు గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో అతి ఎక్కువగా మహిళలను ఆర్థికంగా ముందుకు తీసుకురావాలని ఈ కార్యక్రమాల్లో మేమందరినీ కూడా భాగస్వాములు చేస్తున్నారు మనకి ఇక్కడ పలమనేరులోనే మొన్ననే ఒక టెక్స్టైల్కి సంబంధించినటువంటి ఒక ఇండస్ట్రీ ఇక్కడికి రావాలని ఏదైతే ఈరోజు తిరుపూర్లో అతి పెద్ద ఇండస్ట్రీగా ఉండేటువంటి ఆ ఇండస్ట్రీ పట్టణంలో ఈ యొక్క పరిసర ప్రాంతాల్లో దాన్ని ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో కూడా ఇక్కడికి రావడం జరిగింది కలెక్టర్ గారు కానీ పీడి గారు కానీ మేమందరం కూడా దానికి సంబంధించి మొన్న సమావేశం కూడా ఏర్పాటు చేసాం ఆ రోజు ఈ ప్రాంతంలో ఉండేటువంటి మహిళా సోదరి మనతో కూడా చాలా మందితో మాట్లాడాం ప్రధానంగా ఈరోజు బయట చూస్తే అటు తమిళనాడులో కావచ్చు ఒక పక్క బంగ్లాదేశ్లో చూస్తే పూర్తిగా కూడా మహిళలు అతి ఎక్కువగా కూడా ఈ కార్యక్రమం పైన ఆధారపడి ఆ కుటుంబాన్ని పోషించేటువంటి పరిస్థితి కనపడతా ఈరోజు మన రాష్ట్రంలో కూడా ముఖ్యమంత్రి గారు నాలుగో దఫా అధికారులకు వచ్చిన తర్వాత ఈ టెక్స్టైల్కి సంబంధించినటువంటి చాలా పాలసీలు ఈరోజు తీసుకొస్తా ఉన్నారు చాలా వరకు పెద్ద పెద్ద కంపెనీస్ మన ప్రాంతానికి వచ్చే అవకాశం ఉంది గత ప్రభుత్వంలోనే మనకి ఇక్కడ హెచ్ టూ గార్మెంట్స్ కానీ విశ్వం అప్రెల్స్ కానీ రకరకాలైనటువంటి ఇండస్ట్రీస్ గతంలోనే వచ్చాయి ఈరోజు మరి ఆ ఇండస్ట్రీస్కి పోయి పనిచేసేది ఒక కార్యక్రమం అయితే ఈరోజు ఎక్కడైతే పట్టణంలో గ్రామీణ ప్రాంతాల్లో మీరు ఒక సంఘంగా ఏర్పడి ఈ యొక్క కుటుంబిషన్లకు సంబంధించినటువంటి శిక్షణ బాగా తీసుకొని బాగా మీరు తయారయ్యి దాని ద్వారా ఆ కంపెనీ సేవ్ అయితే అక్కడ పోయి మనం పనిచేస్తామో దానికి సంబంధించినటువంటి జాబ్ వర్క్ను కూడా అక్కడ కానీ ఇస్తే ఎక్కువగా కూడా మన ఇంటి వద్దనే ఆ కార్యక్రమాలు చేసుకోవడానికి అవకాశం ఉంటాయి అందుకే మొన్ననే కూడా వాళ్ళతో మాట్లాడిన సందర్భంలో మళ్ళీ కూడా ముఖ్యమంత్రి గారితో మాట్లాడిన సందర్భంలో దీనిపైన ప్రత్యేకమైనటువంటి దృష్టి పెడితే చాలామంది ఇండ్లల్లో నుంచి బయటకు వెళ్ళి ఎక్కువ సమయం అక్కడ ఇండస్ట్రీలో దాదాపు ఎనిమిది గంటలు పనిచేసి బయట వచ్చేదానికంటే మన ఇంటి దగ్గరనే పది మందో పదహైదు మందో ఇరవై మందో గ్రూప్ గా ఏర్పడి అక్కడ చేసేటువంటి కార్యక్రమానికి సంబంధించినటువంటి ఏవైతే ఉన్నాయో దానికి అనుకూలంగా జాబ్ వర్క్ చేసుకోవడానికి ఆర్థికంగా మీకు సహాయం చేయడానికి ఈరోజు ప్రభుత్వం కూడా సిద్ధంగా ఉంది ఆ కోణంలో కూడా మీరు తయారు కావాలంటే మొట్టమొదటగా బేసిక్ ఏదైతే ప్రాథమికమైనటువంటి శిక్షణ చాలా అవసరం అందుకే ఈరోజు ఇటు పలమనేరు కావచ్చు అటు మనకు బైరెడ్పల్లి కావచ్చు వికోట కావచ్చు పెద్ద పని కావచ్చు మన నియోజకవర్గంలో అన్ని మండలాల్లో కూడా ఈ శిక్షణ కేంద్రాలు ఏర్పాటు చేసి దాదాపు దానికి సంబంధించి ఆరు వందలకు పైన దాంట్లో మనకు రిజిస్టర్ అయినారు అయితే ఈరోజు దాదాపు మూడు వందల తొంభై తొమ్మిది మంది ఈరోజు మేము శిక్షణకు ప్రిపేర్గా ఉన్నాం మేము రావడానికి సిద్ధంగా ఉన్నాం అని ముందుకు వస్తా ఉన్నారు అంటే దీన్ని ఇంకా కూడా పెంచి ఎక్కువ మరి గ్రామీణ ప్రాంతాల్లో పట్టణ ప్రాంతాల్లో వాళ్ళని ఎడ్యుకేట్ చేయగలిగితే ఖచ్చితంగా దాని ద్వారా మీరు ఆర్థిక పరంగా బాగా ఈ ఈరోజు ముఖ్యమంత్రి గారు ఏదైతే ఆలోచిస్తున్నారో ప్రతి ఇంట్లోన ఒక వ్యాపారవేత్తను చూడాలా ప్రతి ఇంట్లోన ఒక ఎంటర్ప్రినర్ నేను తయారు చేయాలనేటువంటి ఆలోచనతో ఈ దఫా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం అయిన తర్వాత మొట్టమొదటి నుంచి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతున్నారు అది చేయాలంటే ఖచ్చితంగా ఇది మంచి అవకాశం ఈ రోజు మహిళలు ఆర్థిక పరంగా మరి వ్యాపారవేత్తలుగా ఎదగాలంటే మీరు గ్రూప్ గా తయారయ్యి ముందు ట్రైన్ అయ్యి మీకు కావాల్సినటువంటి ఆ యొక్క ఇన్స్ట్రుమెంట్స్ ఏవైతే ఈరోజు కుటుంబిషన్లలో రకరకాలైన ఉన్నాయి ఈ రోజు ఇది బేసిక్ సంబంధించినటువంటి కుట్టు మిషన్ల ద్వారానే మీకు శిక్షణ ఇప్పిస్తా ఉన్నాం దీంట్లో అడ్వాన్స్ టెక్నాలజీతో చాలా రకాలైనటువంటి మరి మిషన్స్ అన్ని ఉన్నాయి వాటిని మీకు ఇవ్వడానికి ఈరోజు ఏదైతే మీరు ఒక ఇండస్ట్రియలిస్ట్ గా తయారు కావాలనేటువంటి గ్రూప్ గా తయారైతే అవి చేయడానికి కూడా ప్రభుత్వం నుంచి మీకు ప్రోత్సాహం రూపిస్తుంది ఈరోజు మన పట్టణ ప్రాంతంలోనే ఈ రోజే ఒక ఇండస్ట్రీ సంబంధించినటువంటి ఒక బిల్డింగ్ ఇనాగరేషన్ చేయబోతా ఉన్నాం దాదాపు పదహైదు కోట్ల రూపాయలతో అక్కడ బ్రహ్మాండమైనటువంటి ఒక స్ట్రక్చర్ ని మనం తయారు చేస్తూ ఉన్నాం దాంట్లో మీకు కావాల్సినటువంటి స్పేస్ బాడికి ఇవ్వడానికి కూడా అవకాశం ఉంటుంది పట్టణం నుంచి పక్కనే మనకి ఏదైతే ఈ గంగవరం ముందరనే హైవేలోనే దాని నాగమంగళం దగ్గరనే దానికి సంబంధించి బిల్డింగ్ కూడా త్వరితగా కంప్లీట్ చేయబోతా ఉన్నాం దాంట్లో స్పేస్ కానీ మీరు కోరుకుంటే అక్కడ మీ అందరికీ కూడా సొంతంగా మీకు జాగా ఇచ్చేటువంటి స్పేస్ ఇచ్చేటువంటి అవకాశం ఉంది అక్కడ మీరు గ్రూప్ గా తయారయ్యి దాన్ని చేసుకోగలిగితే మీకు పక్కనున్నటువంటి విశ్వమ ప్రకల్స్ కావచ్చు హెచ్ టూ గవర్నమెంట్స్ కావచ్చు లేకపోతే ఇంకా చాలా ఇండస్ట్రీస్ నుంచి అవకాశాలు వస్తూ ఉన్నాయి ఎందుకంటే ఈరోజు ఆ ఇండస్ట్రీస్ మొత్తం కూడా సిటీస్ చుట్టుపక్కల ఉండేటువంటి ప్రాంతం బెంగళూరుకు చుట్టుపక్కలంతా కూడా గతంలో ఆ ఇండస్ట్రీస్ ఉన్నాయి ఈరోజు అక్కడ మరి ఆ అర్బునైజేషన్ పెరిగిన తర్వాత టౌన్ సంబంధించినటువంటి ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా పెరిగిన తర్వాత అక్కడ వాళ్ళకు కొంత ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి వాళ్ళు కొంత రూరల్ ఏరియా మూవ్ అవుతా ఉన్నారు దాంట్లో భాగంగానే ఈరోజు బ్రహ్మాండంగా కూడా హిందూపూర్లో మరి బెంగళూరు పట్టణానికి దగ్గర ఉండేటువంటి హిందూపూర్లో ఎక్కువగా కూడా ఇండస్ట్రీస్ లొకేట్ అవుతూ ఉన్నాయి ఇంకొక మంచి అవకాశం మనకు పలమనేర్లే ఎందుకంటే మనకు బెంగళూరు నుంచి అతి తక్కువ దూరం ఇటు పక్క ఎక్స్ప్రెస్ వే ఏదైతే ఈరోజు దాదాపు పూర్తయింది ఈరోజు ఆ ఎక్స్ప్రెస్ వే ద్వారా బెంగళూరు పట్టణానికి దాదాపు మనం ఒక నలభై నిమిషాల్లోనే పోసుకోవటం పోయేటువంటి అవకాశం ఉంది కాబట్టి ఈ ప్రాంతం అటువంటి ఇండస్ట్రీస్ అనువైనటువంటి ప్రాంతం ఇక్కడ మనం జాబ్ వర్స్ క్రియేట్ చేసుకోవాలంటే ఈరోజు మీకు కావలసినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ తయారు చేయడానికే ఈ రోజు బ్రహ్మాండంగా కూడా దాన్ని కూడా శాంక్షన్ చేసి మొట్టమొదటిగా కూడా ఈ ప్రాంతానికి తీసుకొచ్చాం ఇప్పుడే దానికి ఫౌండేషన్ వేస్తా ఉన్నాం త్వరలోనే దాదాపు ఒక సంవత్సరం లోపలనే దాన్ని కంప్లీట్ చేసి అందించే కార్యక్రమాన్ని ఖచ్చితంగా ఇస్తాం ఈ రోజు ఎవరైతే ఇప్పుడు మహిళలు మూడు నెలలు మీరు ట్రైనింగ్ అవ్వాలి నైన్టీ డేస్ మీరు ట్రైనింగ్ అయిన తర్వాత నిజంగా మేము మేము చేసుకుంటాం మేము నిలదొక్కుంటున్నాం మాకు ఒక స్పేస్ ఇవ్వండి అని అడిగితే ఖచ్చితంగా అక్కడ మీకు జాగా ఇవ్వడానికి ఏరియా ఇవ్వడానికి లీజ్ బేసిస్ కింద ఇవ్వడానికి ఎందుకంటే పెట్టుబడి ఎక్కువ పెట్టాల్సిన అవసరం లేదు లీజ్ బేసిస్ కింద మీకు ఇస్తే దానికి కావాల్సినటువంటి లీజ్ మీరు కట్టుకోవచ్చు అక్కడ మీకు కావాల్సినటువంటి వ్యాపారానికి సంబంధించినటువంటి లేవాదేవీలన్నీ కూడా చేసుకోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఇది ఒక మంచి అవకాశం కాబట్టి ఈ ప్రాంతంలో ఉండేటువంటి మహిళా సోదరి మహిళలందరినీ కూడా మీ ప్రజల ప్రతినిధిగా నేను మిమ్మల్ని ఒకటే కోరుకుంటున్నా ఇది ఒక మంచి అవకాశం ఎందుకంటే నేను బయట కూడా చాలా చోట్ల తిరిగి చూసొచ్చా ఈ దేశమే కాదు బయట దేశాల్లో కూడా ఈ టెక్స్టైల్ కి సంబంధించినటువంటి మరి అవకాశాలు అనేది గతంలో కూడా స్టడీ చేశాం మన పక్కన దేశమైనటువంటి బంగ్లాదేశ్ లో అక్కడ జీడిపి మొత్తం కూడా ఈ యొక్క టెక్స్టైల్ కి సంబంధించినటువంటి దీనిపైనే ఆధారపడింది ఈరోజు మన పక్కన హిందూ కూడా బ్రహ్మాండంగా కూడా ఆయా దానికి సంబంధించినటువంటి అవకాశాలు చాలా మెరుగుగా వస్తున్నాయి కాబట్టి దాన్ని ముందుగా అందిపుచ్చుకుంటే పలమనే లాంటి అనుకూలమైనటువంటి అనువైనటువంటి ప్రాంతం బ్రహ్మాండంగా ఉంటుంది కాబట్టి మీకు కావలసినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ మొత్తం కూడా ఆల్రెడీ దానికి ముందే ప్లానింగ్ చేసి తయారు చేసి ఇవ్వడానికి నేను గతంలోనే దానికి ప్లాన్ ఆఫ్ యాక్షన్ తీసుకుని తయారు చేసి ఇస్తున్నాను దాన్ని మీరు సక్రమంగా వాడుకోమని చెప్పి నేను ఈ సందర్భంగా మహిళా సోదరి ఇదే కాకుండా ఇంకెవరైనా మేము సొంతంగా ల్యాండ్ తీసుకునే పెట్టుకోగలమంటే ఈరోజు అయితే ఆటో నగర్ ఉందో ఆటో నగర్ దగ్గరలోనే ఇంకా కొంత ల్యాండ్ అవైలబిలిటీ ఉంది అక్కడ మీరు చేసుకోగలిగితే చంద్రబాబు నాయుడు గారు ఈ ఉమెన్ ఎంటర్ప్రీనర్స్ అంటే మహిళా పారిశ్రామికవేత్తలకు పర్సెంట్ కంటే తక్కువగా ఈ రోజు ఆ ల్యాండ్ రేటు ఇవ్వడానికి కూడా ఆయన సిద్ధంగా ఉన్నాడు ఈ రోజు ఏదైతే ఐఐసి రేటు పెట్టిందో దాన్ని తగ్గించి క్యాబినెట్ లో కూడా డెసిషన్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు గతంలో దానికి ఉదాహరణ నాలుగు రోడ్లలో ఒక ఉమెన్ ఎంటర్పీరకు దాదాపు అరవై పర్సెంట్ తక్కువగా మనం ల్యాండ్ ఇచ్చి ఆడ ఆ ఉమెన్ ఎంటర్పేర మనం ఎంకరేజ్ చేసినటువంటి అవకాశాలు గతంలో ఉన్నాయి ఈ రోజు మీరు ఎవరైనా కావాలంటే మీకు కూడా ఆ ల్యాండ్ సబ్సిడీ కింద ఇస్తాం దానికి కావాల్సినటువంటి ఏదైతే బ్యాంకు లింకేజెస్ కూడా కావాల్సినటువంటి పర్మిషన్లు కూడా ఈ రోజు డైరెక్ట్ గా సింగిల్ విండో సిస్టమ్ కింద మీకు ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది కాబట్టి దాన్ని మీరు బాగా ఉపయోగించుకొని ముందుకు రావాలని చెప్పి ఈ కార్యక్రమం మీ కుటుంబాలకు మీ ఆర్థికంగా స్వలంబన దిశగా మీరు ముందుకు వెళ్ళడానికి ఆర్థికంగా మీరు నిలబెట్టుకు నిలదొక్కుంటూనే మరి బ్రహ్మాండంగా కూడా మీకు ఆ ధైర్యము ఆ కాన్ఫిడెన్స్ వస్తుంది కాబట్టి ఆర్థికంగా మీరు ముందుకు నిలబెట్టుకొని రావాలని చెప్పి మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోమని చెప్పి మరొకసారి మహిళా సోదరి కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా జై హింద్ ఫ్లాటెడ్ ఫ్యాక్టరీస్ అంటే రోడ్డుకు పక్కన హైవే పక్కన ఎక్కడైనా ల్యాండ్ ఒక ఎకరా మీకు చూపించగలిగితే ముందర షాపింగ్ కాంప్లెక్స్ పెట్టుకొని వెనకపక్క దానికి కావాల్సినటువంటి ఆ యొక్క ఇండస్ట్రీ ఏదైతే మీరు పెడతారో ఈరోజు ఈ బట్టలకు సంబంధించా లేదంటే మనకు టెర్రకోట పక్కనే ఉంది టెర్రకోటకు సంబంధించా దానికి సంబంధించి రోడ్డు పక్కనే హైవే పక్కనే మనం స్టాల్స్ పెట్టుకొని దాని ద్వారా ఆదాయం తెచ్చుకోవచ్చు అదేవిధంగా ఎనకపక్క అక్కడనే మనం తయారు చేసుకొని అక్కడ చేసుకోవడానికి అవకాశం ఉంది ల్యాండ్ అయితే అవైలబిలిటీలో ఉంది నా దగ్గర ల్యాండ్ రెడీగా చూపించగలను నేను హైవేలను చూపించగలను దాన్ని మీరు కానీ ముందుకు వస్తే ఇక్కడ ఈ ప్రాంతంలో ఉండేటువంటి మహిళా సోదరి మనులు ఎవరైనా ఒక టీమ్గా తయారయ్యే ముందుకొస్తే ఖచ్చితంగా మీరు చేసేటువంటి ప్రాజెక్ట్ డిపిఆర్ డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ కానీ మీరు సబ్మిట్ చేస్తే ఖచ్చితంగా మీకు అది శాంక్షన్ చేసి ఈ పలవనేరులో ఎందుకంటే రాష్ట్రంలో మొట్టమొదటిగా మనం పలమనేరులోనే మనకు హైవే ఉంది కాబట్టి ఇక్కడ పలమనేరులో దానికి శ్రీకారం చూడదాం మీరు అందరూ కూడా ముందుకు వచ్చేసుకుని ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకోమని చెప్పి నేను మా కోరుకుంటాను पर्यो <laughs>